నమస్తే, welcome to our channel S R nine T V Telugu. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please support me. July ఒకటవ తేదీ వస్తుందంటేనే అందరూ ఆత్రంగా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే ఎలక్షన్ టైంలో chandrababunaidu గారు ఎన్ని హామీలు ఇచ్చారో అందరికీ తెలుసు. ఆ హామీలు నెరవేర్చే ప్రక్రియలో భాగంగా మొట్టమొదటిగా సైన్ చేసింది, సంతకం చేసింది వృద్ధాప్య పింఛను నాలుగు వేలకు పెంచుతూ. అది కూడా ఎప్పటి నుంచి ఇస్తున్నారు? ఏప్రిల్, మే, జూన్ మూడు నెలలు కూడా కలిపి, అంటే ప్రతి నెల డిఫరెన్స్ అమౌంట్ ఒక్కొక్క వెయ్యి, అంటే మూడు వేలు ప్లస్ నాలుగు వేలు ఏడు వేల రూపాయలు జూలై ఒకటవ తేదీన వృద్ధులకు వృద్ధాప్య పెన్షను చెల్లిస్తామని chandrababunaidu గారు అన్నారు. చాలా అభినందనీయము, సంతోషదాయకము. అవ్వాతాతలకు ఇస్తానంటే తప్పకుండా హర్షిస్తాం. ఎందుకంటే వారికి ఏ ఆధారము లేనటువంటి వారు, కూలి పని చేసుకోలేనటువంటి నిస్సహాయులు, నిర్భాగ్యులు, అటువంటి వారికి తప్పకుండా నాలుగు వేలు ఇవ్వటం అనేది మంచిదే. నాలుగు వేలు లేకపోతే ఏ కుటుంబం జీవించలేదు. ప్రభుత్వ కనీస బాధ్యత, డెఫినెట్గా సెల్యూట్. అయితే అదే క్రమంలో ఎలక్షన్లో మీరు ఇచ్చినటువంటి ప్రచారం చేసినటువంటి ప్రచారాలు కొంచెం బాధ కలిగిస్తూ ఉంటాయి. అవి నమ్మారు ప్రజలు. ఏమన్నారు మీరు? జగన్మోహన్ రెడ్డి గారు అప్పులు చేసి సంక్షేమ పథకాలను అమలు చేస్తున్నాడు, ఇలా ప్రభు గవర్నమెంట్ యొక్క ఆస్తులను, బిల్డింగ్లను తనఖా పెట్టి అప్పు తెస్తున్నాడు, తద్వారా ఇన్ని లక్షల కోట్ల అప్పులు అయిపోయిన తర్వాత శ్రీలంకగా మారిపోతుంది రాష్ట్రము అని విస్తృత ప్రచారం చేశారు. నిర్భాగ్యులు, నిర నిరక్షరాస్యులు, చదువురాని వారు కూడా మీ మాటలను విశ్వసించారు, నమ్మారు. మీరైతే ఏం చేస్తా అన్నారు? ఆయనైతే అప్పు చేసి సంక్షేమాన్ని పప్పు బెల్లాలుగా పంచిపెట్టేస్తున్నాడు. అదే chandrababunaidu గారు మీరిచ్చినటువంటి వాగ్దానము సంపదను సృష్టించి వారికి నేను సంక్షేమ ఫలాలను అందిస్తానన్నారు. మరి జూలై ఒకటో తేదీన అరవై ఆరు లక్షల మందికి వృద్ధాప్య పింఛను ఇవ్వాలి మీరు. అదే ఒకటో తేదీన గవర్నమెంట్ ఉద్యోగులకు జీతం ఇవ్వాలి. రిటైర్డ్ అయిన ప్రభుత్వ ఉద్యోగులు వారికి పెన్షన్ ఇవ్వాలి. దివ్యాంగులకు ఇవ్వాలి. దివ్యాంగులకు కూడా పెంచారు మీరు, మంచిదే. ఇంతమందికి ఇవ్వాలి కదా, మరి అప్పు చేయకుండా ఎలా ఇస్తారు? ఆయనైతే అప్పు చేశారు కదా, మరి మీరు అప్పు చేయాలి. అప్పు అప్పు చేయటం మనం తప్పు అని అంటలేదు, మీరు తప్పు అన్నారు కానీ మేమైతే అంటలేదు. అయితే అప్పు చేయటం తప్పు కాదు. మరి ఆయన ఏ ఆస్తులైతే తనఖా పెట్టారో అప్పు తెచ్చారు. మీరు ఏ ఆస్తులు తనఖా పెట్టకుండా, ఏ బాండ్లు రిలీజ్ చేయకుండా మరి మీరు ఎలా అప్పు తెస్తారో, తేగలుగుతారో కూడా తెలిస్తే ప్రపంచమంతా, రాష్ట్ర దేశమంతా మీ గురించి గొప్పగా చెప్తుంది, హర్షిస్తుంది. అప్పు చేయకుండా సంక్షేమం చేస్తే సంపదను ఎలా సృష్టిస్తారో, సంపదను సృష్టించి సంక్షేమ ఫలాలు ఇస్తే దేశంలో ఉన్నటువంటి ప్రతి రాష్ట్రము, ప్రతి ప్రజలు మీకు మీ యొక్క విజన్కి సెల్యూట్ చేస్తారు, అభినందన చేస్తారు.
జగన్మోహన్ రెడ్డి గారు చేపలను పట్టి చేపలు తీసుకొచ్చి ఇస్తున్నారు వండుకుని తినమని, అది కరెక్ట్ కాదు. మీరు ఎన్నికల్లో ప్రచారం చేసిన మాటలే, నాయి కాదు ఇవి, ప్రజలే కాదు. నేను అంటే chandrababunaidu గారు మీరేమన్నారు? చేపలను ఎలా పట్టాలో నేర్పిస్తాను. అలా ఎప్పుడైతే పట్టాలో నేర్చుకున్నారో వాళ్ళే పట్టుకుని వాళ్ళే తీసుకుని వాళ్ళే వండుకుని తింటారు, ఇది కరెక్ట్ అయిన విధానం అన్నారు. మరి ఆయన మూడు వేలు ఇస్తే మీరు నాలుగు వేలు అన్నారు. ఆయన పదిహేను వేలు ఇస్తే రైతు భరోసా మీరు ఇరవై వేలు అన్నారు. ఆయన అమ్మ ఒడి ఒక్కరికి ఇంటికొక్కరికి పదిహేను వేలు ఇస్తే మీరు ఇంటిలో ఉన్న ప్రతి పిల్లలకి పదిహేను వేలు అన్నారు. ప్రతి మహిళకు, ఎంతమంది మహిళలు ఉన్నారండి ఈ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో? మొన్న ఓట్లు వేసిన వారి నాలుగు కోట్ల ఎనిమిది లక్షల మంది ఓటర్స్ ఉంటే అందులో సగం కంటే ఎక్కువ మంది మహిళలే ఉన్నారు. అంటే పద్దెనిమిది సంవత్సరాలు దాటిన వారే. మీరు ఇచ్చిన వాగ్దానం పద్దెనిమిది సంవత్సరాలు దాటిన ప్రతి మహిళకు పదిహేను వందల నెలకు. వారు కూడా ఎదురు చూస్తున్నారు మీరు ఎప్పుడు ఇస్తారు సంక్షేమ ఫలాన్ని. అంటే దాదాపుగా సగం మంది, నాలుగు కోట్ల మంది అంటే రెండు కోట్ల మంది. పోనీ దాంట్లో కొంతమందిని తీసేయండి, ఇరవై ముప్పై లక్షలు తీసేస్తే కోటి డెబ్బై లక్షల మందికైనా మీరు పదిహేను పదిహేను వందల చొప్పున ప్రతి నెల పం అందించాలి. ఇన్ని వేల కోట్లు ఎక్కడి నుంచి తీసుకొస్తారు, ఎలా తీసుకొస్తారు? అప్పు చేయకుండా మీకు సాధ్యమవుతుందా? ఏ ఆస్తులు తనఖా పెట్టకుండా మీకు సాధ్యమవుతుందా? సాధ్యం కాదు కదా. మరి సంపదను ఎలా సృష్టిస్తారు? ఎలా సృష్టిస్తారు? మేము కూడా ఆత్రంగా చూస్తున్నాం. ఎంత సంపదను సృష్టిస్తారు, ఎంత సంక్షేమ ఫలాలను అందిస్తారు, ఆత్రంగా చూస్తున్నాం. నిజానికి దేశం దేశం కూడా, కేంద్ర ప్రభుత్వం కూడా అప్పు చేయకుండా నడపలేదు. కొన్ని లక్షల కోట్ల అప్పులు ఉన్నాయి కేంద్ర ప్రభుత్వానికి కూడా. ప్రపంచంలోనే అభివృద్ధి చెందినటువంటి దేశం అమెరికా. అమెరికా కూడా అప్పులు ఉన్నాయి. అప్పులు లేని దేశం కానీ అప్పులు లేని రాష్ట్రం కానీ ఎక్కడా లేవు. మరి ఆంధ్రప్రదేశ్ అప్పులు చేసినట్టు ఆంధ్రప్రదేశే శ్రీలంక అయిపోతుంది అన్నారు కదా. మీరు అప్పులు చేసి ఇప్పుడు అందరికీ సంక్షేమ ఫలాలు ఇవ్వాలి. అప్పుడు శ్రీలంక అవుతుందా, అమెరికా అవుతుందా, స్విట్జర్లాండ్ అవుతుందా, న్యూ సింగపూర్ అవుతుందా? ఆ అర్థం మీరే ఆ విషయాన్ని వాస్తవంగా చెప్పాలి. అమాయక ప్రజలు, చదువు రాని వారు, నిరక్షరాస్యులు మీ మాటలను నమ్మారు, విశ్వసించారు. చంద్ర జగన్మోహన్ రెడ్డి గారు అయితే శ్రీలంక చేసేస్తే మా జీవితాలు దుర్భరం అయిపోతాయి. chandrababunaidu గారు సంపదను సృష్టించి మాకు సింగపూరు, అమెరికా చేస్తారు. తద్వారా మా కుటుంబాలు బాగుపడతాయి, మా జీవితాలు మెరుగుపడతాయి. అప్పు చేయకుండా అన్ని కుటుంబాలకు సంక్షేమ ఫలాలను సంపద సృష్టించి ఇచ్చేటువంటి నాయకుడు ప్రభుత్వం కావాలని మీకు అఖండమైనటువంటి మెజారిటీని, అద్భుత మెజారిటీని, అద్భుత విజయాన్ని మీకు అందించారు. జూలై ఒకటో తారీఖు ఒకటవ తేదీ ఎప్పుడు వస్తుందో చూద్దాం. మీరు ఎలా సంపద సృష్టిస్తారు, ఎలా ఇస్తారు, ఎలా అప్పులు చేస్తారు, ఏ ఆస్తులు తనఖా పెట్టకుండా చేస్తే అన్ని అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు మీ విజన్కి నిజంగా అందరము సెల్యూట్ చేస్తాము. అభివృద్ధి అంటే ఏంటో నిర్వచనం కూడా ప్రతి ప్రతి చదువురాని వారు కూడా మీరు ఆ పదాన్ని అలవాటు చేశారు. అభివృద్ధి అభివృద్ధి, జగన్మోహన్ రెడ్డి అభివృద్ధి చేయట్లేదు, అప్పులు చేసి సంక్షేమం ఇస్తున్నాడు. అభివృద్ధి అంటే ఏంటో నిర్వచనం తెలియనటువంటి కూలి, రోజువారీ కూలి పని చేసుకునేవారు, చదువురాని వారు కూడా అభివృద్ధి అనే పదాన్ని మీరు పరిచయం చేశారు. ఆ అభివృద్ధి కోసం మీరు ఎలా కృషి చేస్తారో నిరంతరం మీరు కృషి చేసి కష్టపడి మీరిచ్చిన మాటలను, మీరిచ్చిన మీరు చేసినటువంటి వాగ్దానాలను నిలబెట్టుకుని మంచి ముఖ్యమంత్రిగా మీరు పేరు తెచ్చుకుంటారని ఆశిస్తాం. మీలాంటి ముఖ్యమంత్రి ప్రతి రాష్ట్రానికి ఉండాలని అందరూ కోరుకోవాలని ఆశిస్తాం. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please support me.